హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో రెస్టారెంట్స్లో, దాబాల్లో తినే పన్నీర్ కర్రీని ఇంట్లోనే ఎంతో సులభంగా easyగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న ingredients మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అలానే రెస్టారెంట్స్లో తిన్న టేస్టే వస్తుందన్నమాట మనకి ఇంట్లో చేసుకున్నా కానీ. ఇంకెందుకు ఆలస్యము, ఆ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. కావలసిన పదార్థాలు, తయారీ విధానం అయితే చూసేద్దాము. ముందుగా పన్నీర్ని అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. వన్ లీటర్ పాలకి నాకు ఇంత పన్నీర్ అయిందనమాట. పాలని విరగొట్టి పన్నీర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ పన్నీరులోని మసాలా కోసమని ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు టమాటాలని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ingredients అన్ని కూడా చేసుకుంటూ చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ టీ స్పూను కారం వేసుకున్నాను, పావు టీ స్పూను సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ టీ స్పూను ధనియా పౌడరు, పావు టీ స్పూను గరం మసాలా. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలన్నిటిని కూడా వేసేసి ఈ విధంగా ఈ మసాలా అంతా కూడా పన్నీర్ ముక్కలకు పట్టే విధంగా ఇలా కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే మసాలా పట్టించిన పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకుందాము. లో ఫ్లేమ్ లో కలుపుకుంటూ ఈ పన్నీర్ అంతటిని కూడా మనము లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. పన్నీర్ తినేటప్పుడు కూడా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అందువల్ల ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉంది, ఆ ఆయిల్లోనే ఆనియన్స్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. మసాలా కనమాట ఇవి మనము ముందుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలను కూడా వేసేసుకుని టమాటా ఆనియన్ బాగా మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. టమాటా ఆనియన్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి చీలికలను అయితే వేసుకుంటున్నాను. ఒక ఎనిమిది పది వరకు జీడిపప్పులు అయితే వేసుకోండి. వేసేసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి అదే కడాయిని మరలా పెట్టేసుకున్నాను. మరొక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్లోకి గరం మసాలా దినుసులు అనేవి వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక పావు టీ స్పూను షాజీరా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి చీల్చి వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఈ దినుసులు ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిపోయింది.
ఇప్పుడు ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో ఆ పేస్ట్ అంతటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయలు, జీడిపప్పు, పచ్చిమిర్చిని వేయించినవి మనము ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటికి కొంచెం వాటర్ కలిపేసి ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ అంతటిని కూడా ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని గ్రేవీ అంతా బాగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అన్ని వేయించుకున్నాం కదా, తొందరగానే కుక్ అవుతుంది. ఇప్పుడు ఇది కుక్ అయిపోయిన తర్వాత పావు టీ స్పూను పసుపు వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. వన్ టీ స్పూన్ ధనియా పౌడరు, పావు టీ స్పూను జీరా పౌడరు. నేను వేసుకున్న కారము మసాలా కారం కాదు, ఓన్లీ మిర్చి పౌడర్ అనమాట. అందువల్ల ఇవన్నీ కూడా వేసాను. వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పెరుగుని ఒక పావు కప్పు తీసుకొని చిలికి వేసుకోండి. నేనైతే ఇప్పుడు వేయటం లేదు, కొంచెం వాటర్ వేసిన తర్వాత వేయాలనుకుంటున్నాను. మీరు వేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఇప్పుడు గ్రేవీకి ఎంత అవసరమో వాటర్ అన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఒకసారి ఇట్లా ఉడుకుతున్నప్పుడు పావు కప్పు పెరుగు అయితే తీసుకొని, ఫ్రెష్ పెరుగు అనమాట, చిలికి గ్రేవీలో వేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్లుగా అంతా కలుపుకొని మూత పెట్టుకొని గ్రేవీ చిక్కపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కొంచెం దగ్గర పడిపోయింది. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఒకసారి బాగా అంతా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మరి కొంచెం సేపు కుక్ చేసుకుందాము గ్రేవీ దగ్గర పడేదాకా. చూసారు కదా, గ్రేవీ దగ్గర పడిపోయింది. ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది అనమాట గ్రేవీలో నుంచి. ఈ స్టేజ్ లో మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, మనం తినే టయానికి ఈ గ్రేవీ అనేది సెట్ అవుతుంది అనమాట. ఇంకా ఉడికించామనుకోండి ఇంకా గట్టి పడిపోతుంది అనమాట. అందువల్ల ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు గ్రేవీ కూడా ఈ స్టేజ్ లో ఉంటే సరిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. చూసారు కదా, పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. రెస్టారెంట్లో దాబాల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీని మనం అన్నంలోకి, చపాతీ, రోటీ దేంతో తిన్నా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.